రాబోయే ఎన్నికలలో మీ అమూల్యమైన ఓట్లు వేసి మళ్ళీ 5 సంవత్సరాలు మేడం మనకు ఎమ్మెల్యేగా ఉండేలాగున మీ అందరి ఆశీర్వాదాలు కావాలని, మీ అందరి అమూల్యమైన ఓట్లతో మేడంను మళ్ళీ మనం ఎమ్మెల్యేగా చూడాలి. మన బద్వేలు నియోజకవర్గ ప్రతి ఒక్క సమస్యలను అసెంబ్లీలో ఆమె వినిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు భోజనము మేడం కొద్దిగా ఫస్ట్ వడ్డించి మన సార్ దగ్గరికి వెళ్ళిపోతారు. అందరూ భోంచేయాలని.
Happy birthday to you. Happy birthday to you, Sudha madam గారు.
అటు కొంచెం వెనక్కి ఉన్నాను, ఒక నిదానంగా రండి. కొంచెం వెనక్కి రండి.